Hey buddies, welcome to my channel Hema Hungama. నేను మీ Hema and welcome to my channel. So చూస్తున్నారు కదా, పక్కన ఈశ్వర్ ఉన్నాడు. సో ఈ రోజు టాపిక్ ఏంటంటే మన మెగాస్టార్ చిరంజీవి గారు అలాగే నయనతార గారి కాంబినేషన్ లో అండ్ మన సక్సెస్ఫుల్ డైరెక్టర్ anilravipudi గారి కాంబినేషన్ లో వస్తున్నటువంటి సినిమా మనందరికీ తెలిసిందే కదా. మరి ఆ సినిమాలో నుంచి ఒక లిరికల్ సాంగ్ వచ్చింది, మీసాల పిల్ల. సో దాని గురించి ఈశ్వర్ తోటి డీటెయిల్ గా మాట్లాడేద్దాం. సో ఈశ్వర్, సాంగ్ విన్నావా, చూసావా, ఏంటి సంగతి?
సాంగ్ చాలా బాగుంది. అంటే బేసికలీ నేనైతే ఒక లూప్లో ఒక ఫైవ్ టైమ్స్ వినుంటా.
ఆబ్వియస్లీ. ఓకే.
చాలా అంటే చాలా బాగుంది సాంగ్. Because megastar గారి గ్రేస్ అది ఇంపార్టెంట్ మనకి. అంటే చాలామంది ఏమంటున్నారంటే ఇప్పుడు ప్రజెంట్ జెన్జీ కిడ్స్ అంటే చిరంజీవి గారు అంటే ఆయన వయసుకు తగ్గ పాత్రలు చేయట్లేదు అని చెప్పేసి అంటున్నారు. కానీ బేసిక్లీ ఆయన ఏంటంటే ప్రజారాజ్యం తర్వాత రాజకీయాలకి దూరంగా ఉన్నారు ఆయన.
అవును.
టెన్ ఇయర్స్ సినిమాలోకి రాలేదు. ఓకే, సో ఈ టెన్ ఇయర్స్ గ్యాప్లో సినిమా అనేది చాలా చేంజ్ అయింది.
అవును.
ఒకవేళ అంటే మీరు ఇమాజిన్ చేసుకోండి, చిరంజీవి గారు పార్టీ పెట్టకపోయి ఉంటే ఈరోజు రజనీకాంత్ ఆయనకు ఒక మిడిల్ ఈస్ట్ అటు సైడ్ ఏదైతే క్రేజ్ ఉందో, జపాన్ కానీ అటు సైడ్ కానీ ఈరోజు చిరంజీవి గారికి ఉండేది. అంటే అంత క్రేజ్.
అవును.
సౌత్ ఇండియాని రిప్రజెంట్ చేసినటువంటి హీరో మెగాస్టార్. మనకు
ఇప్పటికీ మెనీ హీరోస్ కి హీజ్ ఇన్స్పిరేషన్ చాలా మందికి. ఇప్పుడు ఒక టాప్ లో సక్సెస్ఫుల్ కెరియర్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా మెగాస్టార్ చిరంజీవి గారు is a true inspiration చాలా మందికి. They they started their career by ఆయన చూస్తూ, ఆయన వీడియోలు చూస్తూ, ఆయనతో డాన్సులు చేస్తూ, I mean ఆయన డాన్సులు చూస్తూ వాళ్ళు డాన్స్ నేర్చుకుంటూ, సో అలా వాళ్ళ కెరియర్ని బిల్డ్ చేసిన వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు. నాకైతే పాట చాలా చాలా బాగా నచ్చింది. నేను కూడా ఒక మూడు సార్లు విన్నాను. తో నేను పొద్దు నుంచి చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా వచ్చిన కాడి నుంచి ఆ పాత వైబ్ నాకైతే.
అంటే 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 బేసికలీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చిరంజీవి గారి నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే, ఇప్పుడు నేను చిరంజీవి గారి సినిమాలో నా ఫస్ట్ సినిమా థియేటర్లో అన్నయ్య సినిమా టూ థౌజండ్లో రిలీజ్ అయింది. చిరంజీవి గారు ఇండస్ట్రీలోకి వచ్చింది ఇప్పుడు నైన్టీన్ ఎయిటీ త్రీస్. అంటే ఇక్కడ మనం ఒక విషయం మాట్లాడుకోవాలి, నైంటీస్ ఎయిటీస్ ఆ జనరేషన్ అప్పుడే చిరంజీవి గారు ఎంట్రీ ఇచ్చారు ఇండస్ట్రీలో. అప్పుడున్న యూత్కి కూడా ఇన్స్పైర్ చేశారు.
ఓకే.
నైన్టీన్ నైంటీస్ అంటే మన జనరేషన్, అంటే నేను నైన్టీన్ నైన్టీ టూలో పుట్టాను, నువ్వు ఎప్పుడు పుట్టాను నాకు తెలియదు. So nine nineteen nineties generation మంది nineties kids.
Okay. Okay, nineties kids
Nineties kids కూడా హీరో ఎవరంటే Chiranjeevi.
obviously
Two thousand kids కూడా చిరంజీవి హీరో ఎవరంటే చిరంజీవి.
ఆబ్వియస్లీ
అంటే మూడు జనరేషన్ని ఇన్స్పైర్ చేసినటువంటి హీరో ఎవరైనా ఉన్నాడు అంటే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో Chiranjeevi గారు.
megastar Chiranjeevi.
అటువంటి చిరంజీవి గారి దగ్గర నుంచి మొదటి నుంచి కూడా అంటే ఒక అంటే పర్ఫార్మెన్స్ని ఎన్హాన్స్ చేయడం కానీ, లేకపోతే డ్యాన్స్ని ఎన్హాన్స్ చేయడం కానీ, ఫైట్లు ఎన్హాన్స్ చేయడం కానీ, అంటే సినిమా తాలూకు అంటే స్టైల్ని మార్చేసినటువంటి హీరో ఎవడైనా ఉన్నాడంటే Chiranjeevi.
Obviously అవును, అప్పట్లో బ్రేక్ డాన్స్ కూడా స్టార్ట్ చేసింది చిరంజీవి గారే.
Mainly mainly dance. So సో అటువంటి చిరంజీవి గారి దగ్గర నుంచి ఇప్పుడు ఎవడైతే ట్రాల్ చేస్తున్నాడో, అంటే టూ థౌజండ్ తర్వాత పుట్టిన పిల్లలు పిల్లలే పిల్లలే అని చెప్పేసి అనాలి, జెన్జీస్, ఓకే, వాళ్ళకి తెలియంది ఏంటంటే megastar Chiranjeevi is the first hero cum dancer introduce break dance to Indian film industry.
జెన్జీస్ Obviously
దాని తర్వాతే ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఇప్పుడు హృతిక్ రోషన్ అంటున్నామో, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ అంటున్నామో, అల్లు అర్జున్ అంటున్నామో, రామ్ చరణ్ లేకపోతే లేకపోతే రామ్ అంటున్నామో, లేకపోతే ఇప్పుడు మొన్న మొన్నటికి మన అఖిల్ అంటున్నామో, ఇది ఎవరైనా వచ్చారు అంటే దానికి బీజం వేసింది ఎవడు అని అంటే మెగాస్టార్ చిరంజీవి.
సో బేస్మెంట్ అన్నమాట.
అంటే అతని బలం అది. మెగాస్టార్ చిరంజీవి యొక్క బలం ఏంటి? డాన్స్. అది లేకుండా మనం ఆయన్ని ఊహించలేము. సో అటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు ఇప్పుడు ఈ సాంగ్లో పర్టి పర్టికులర్ సాంగ్లో వేసినటువంటి స్టెప్ అంటే ఒకటే స్టెప్, అంటే కచ్చిప్తే ఇట్లా ఒక స్టెప్ వేశారు కదా, అదే స్టెప్ రెండోసారి వేశారు. లవ్ సింబల్ కైండ్ ఆఫ్, అది మీరు చూసుంటే ఆ హార్ట్ పిల్ల పట్టుకుని స్టెప్ వేశారు.
హార్ట్ హార్ట్ పిల్లో పట్టుకుని చేశారు.
అంటే వేరియేషన్, అంటే మెగాస్టార్ అంటే ఆ స్టెప్ ఎవరైనా వేస్తారు, ఎవరైనా వేయగలడు కూడా, చాలా చిన్న స్టెప్ అది. కాకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు ఉన్న గొప్పతనం ఏంటంటే గ్రేస్. ఒక మూమెంట్ని స్టెప్ వేయడం వేరు, గ్రేస్తో వేయడం వేరు. ఆయన గ్రేస్తో వేసే మూమెంట్ ఎలా ఉంటుందంటే ప్రభుదేవ కూడా మైకిల్ జాక్సన్ అయినా సరే, Prabhudeva Michael Jackson, mark my words, Prabhudeva అయినా కానీ మైకిల్ జాక్సన్ అయినా ఆ పిల్లో స్టెప్ వాళ్ళిద్దరు వేసినా మనకు కనబడదు. Because Chiranjeevi గారు ఆ గ్రేస్తో వేస్తారు. ఆ గ్రేస్ ఇంపార్టెంట్, స్టెప్లో grace.
ఓకే.
So that's why megastar is great. అంటే చాలా మంది ట్రాల్ చేస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు ఏంటంటే మనం మనం ఆ సాంగ్లో లిరిక్ని గమనిస్తే ఒక అంటే భార్యతో విడిపోయినటువంటి ఒక హస్బెండ్, ఆ మాజీ భార్య అంటే
మాజీ భార్య, సో ప్యాచప్ కోసం పాడుతున్నటువంటి పాట అనుకోవాలన్నమాట.
ఎస్
సో సింపుల్ గా అయితే నాకు ఉదిత్ నారాయణ గారు పాడారనమాట. చిరంజీవి గారికి ఎప్పుడు ఎప్పుడో చూడాలని ఉంది కాడి నుంచి ఆయన హిట్ నెంబర్స్ చాలా ఉన్నాయి. అయితే నాకు వెంటనే వినంగానే ఆ రామ్మ చిలకమ్మ ఆ పాట అయితే గుర్తొచ్చింది. నాకైతే టూ గుడ్ టూ గుడ్ నచ్చింది.
అవును.
గోదావరి గట్టు పైన ఎంత హిట్ అయిందో అదే విధంగా మీసాల పిల్ల కూడా అంతే హిట్ అవుద్ది.
అంటే ఇంకోటి చాలా మంది గోదావరి గట్టుతో కంపేర్ చేస్తున్నారు, దానికి దీనికి కంపారిజన్ లేదు.
ఓకే,
Because ఎందుకంటే దాన్ని పాడింది వేరు, దీన్ని పాడింది వేరు.
ఆబ్వియస్లీ నేను కంపేర్ చేయట్లేదు, బట్ అది ఎంత సక్సెస్ అయిందో దానిలాగా ఇది కూడా సక్సెస్ అవుద్ది, దానికన్నా ఎక్కువ సక్సెస్ అవుద్ది అని చెప్తున్నాను నేను.
నా ఇంకోటి ఇంకెవరైతే అనుకుంటున్నారో గోదావరి గట్టు సాంగ్ లాంటి లాగా లేదని చెప్పేసి, గోదావరి గట్టు సాంగ్ బాస్కి పడిన బాస్ డ్యాన్స్తో దాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళిపోతాడు.
ఓకే, సో మీకు అర్థమైంది కదా, మీకు ఇంతకీ పాట నచ్చిందా, ఏమనిపించిందో కమెంట్ సెక్షన్ లో తెలియజేసండి.
అర్థమైంది నీకు?
మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Hema Hungama.